గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒకరి జాతకములో DNA astrology ప్రకారంగా లగ్నములో ఉన్నటువంటి గ్రహాలు ఏ విధంగా ఆ జాతకులకు, ఆ కుటుంబీకులకు ప్రభావాలని చెప్తాయి, చూపుతాయి అన్న విషయాల్ని మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణంగానే ఇంతవరకు జ్యోతిషాస్త్ర ప్రియులకు తెలిసినటువంటి విషయాలు ఏమిటంటే, ఒకరి జాతకములో లగ్నములో ఏ గ్రహమైతే ఉంటుందో ఆ గ్రహం యొక్క స్వభావము, ఆ గ్రహం యొక్క ప్రభావాలు మాత్రమే ఆ జాతకులకు ఉంటుంది అని కట్ కాపీ పేస్ట్ చేసి చెప్పేశారు ఇన్నాళ్ళుగా మనకు తెలిసినటువంటి జ్ఞానులు. కానీ అది నిజమాని కానీ మనం పరిశీలించగలిగితే అవేవి నిజాలు కావు. నిజము ఏమిటంటే, ఏ గ్రహమైతే మనం పుట్టినప్పుడు మన జాతకములో లగ్నంలో కూర్చొని ఉంటుందో ఆ గ్రహమును బట్టి ఆ జాతకులు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, ఆ గ్రహానికి ఉన్నటువంటి కారకత్వ లక్షణాలు ఏవీ రావు. అయితే ఏమొస్తాయనే విషయాల్ని మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా DNA astrology ప్రకారంగా వెలుగులోకి తీసుకొస్తున్నాము. ఒకవేళ అవి నిజమా కాదా అని తెలుసుకోవడానికి మీకు మీరుగా మీ జాతకాలని, మీ బిడ్డల జాతకాలని, మీ తల్లిదండ్రుల జాతకాలని ముందర పెట్టుకుని వారు ప్రవర్తించే విధానానికి, వారికి ఉన్న యాటిట్యూడ్కి, వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్కి ఆ లగ్నంలో ఉన్నటువంటి గ్రహము ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా లేదా గమనించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు అంతు చిక్కని విధంగా తల గీక్కున్నా పీక్కున్నా కానీ అర్థం కాని విధంగానే ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను. ఉదాహరణకి మనకు తెలిసినటువంటి గ్రహాలు 9 గ్రహాలు. ఆ 9 గ్రహాలు కూడాను ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఈ మానవ జన్మ ఎత్తున్నా కానీ ఆ 9 గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ద్వారానే వారి జీవితం చక్రం అనేది తిరుగుతూ ఉంటుంది. అది కూడాను 12 భావాలలో ప్రతి భావానికి 30 డిగ్రీల చొప్పున మొత్తము 360 డిగ్రీల యొక్క ఈ భ్రమణములోనే, ఈ కంప్లీట్ సర్కిల్లోనే ప్రతి ఒక్కరి జీవితం అనేది కూడాను ముడివడి ఉంటుంది, ఇమిడి ఉంటుందని కూడా అందరికీ తెలుసు. అయితే ఈ 9 గ్రహాలు కూడాను 12 భావాలలో ఏదో ఒక భావములో, 2 భావాల్లో, 3 భావాల్లో, 4 భావాల్లో, ఇలాగ 9 భావాల్లో ఎక్కడో ఒక చోట అమరి ఉండాల్సినటువంటి పరిస్థితి వారు వారు పుట్టినటువంటి సమయాన్ని బట్టి, వారు పూర్వం చేసుకున్నటువంటి కర్మను బట్టి, ఈ జన్మలో ఏ కుటుంబంలోనైతే వారు పుట్టాలో ఆ కుటుంబము తీసుకొచ్చినటువంటి కర్మకు అనుబంధంగా పూర్వం మీరు చేసుకున్నటువంటి కర్మకు ఫలితంగా ఈ ఇంట్లో ఈ గూటిలో ఒక గూటి పక్షులు ఒక చోట చేరతారు అన్నది ఎంతవరకైతే నిజమో అదే విధంగానే ఈ జన్మకు పలానా ఇంట్లో, పలాని వారి కడుపులో, పలానా వంశంలో మనం పుట్టడం అనేది జరుగుతుంది. ఇది కూడా నిజం. దీనిని గురించి చెప్పేదే DNA astrology, వంశపారంపర్య జ్యోతిష్యం. ఓకే, ఇంతవరకు అయితే మీకు కొంతగా అర్థమైందని నేను నమ్ముతున్నాను. అయితే ఇప్పుడు విషయం ఏమిటంటే, ఉదాహరణకి ఒకరి జాతకములో లగ్నములో కొన్ని గ్రహాలు అసలు ఉండకుండా పుట్టిన వాళ్ళు ఉంటారు. వెంటనే వాళ్ళు క్వశ్చన్ వేస్తారు, మీరు చెప్తున్నది బాగుందండి, మీరు లగ్నములో ఏదో ఒక గ్రహం ఉండాలి ఉంటుంది అంటున్నారు, కానీ మేము పుట్టే సమయానికి లగ్నము అనే భావములో గ్రహమే లేదండి అని అంటారు. మరి కొంతమంది అంటారు, లగ్నంలో మాకు ఒక గ్రహం కాదు 2 గ్రహాలు ఉన్నాయి అంటారు. మరొకరు అంటారు 3 గ్రహాలు ఉన్నాయి, కొంతమంది 4 గ్రహాలు ఉన్నాయి, కొంతమంది 7 గ్రహాలు ఉన్నాయి, కొంతమంది 8 గ్రహాలు కూడా ఉన్నాయి అనే వాళ్ళు ఉన్నారు. ఇలా 8 గ్రహాల వరకు ఒకే భావంలో ఉన్నవారిని చాలా మందిని కూడా నేను చూశాను.
అయితే 9 గ్రహాలు ఒక భావంలో ఉండవు. ఎందుకంటే రాహు మరియు కేతువులు ఇరువురు కూడాను ఒకరికి ఒకరు 180 డిగ్రీలలో ఎదురెదురుగా ఉండాలి. ఇది ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పాటు చేయబడినటువంటి కాలచక్రం, అదే రాశి చక్రంగా మారింది. సరే, అంతవరకు ఓకే. ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రహం గురించి మనం మాట్లాడదాం, ఆ తర్వాత 2 గ్రహాల గురించి మాట్లాడదాం, ఆ తర్వాత 3 గ్రహాలు, 4 గ్రహాలు, 5 గ్రహాలు, ఇలాగా 8 గ్రహాలు కూడాను ఉన్నటువంటి భావాల గురించి ఒక్కొక్కటి మనం చర్చిస్తాం. దీనిని మనం ఎక్కడ చూడవచ్చు? ఈ యొక్క గ్రహాలు ఇన్ని గ్రహాలు ఉంటే ఏం ఫలితము, అన్ని గ్రహాలు ఉంటే ఏం ఫలితం అనేసి మనకు కొన్ని పుస్తకాల్లో పూర్వీకులు రాసిపెట్టిన గ్రంథాల్లో ఉన్నది. ఆ గ్రంథాల పేర్లు కావాలంటే సారావళి అనే ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథములో ఒక గ్రహము ఒక భావంలో ఉంటే ఏం ఫలితం వస్తుంది, 2 భావాలు ఉంటే 2 గ్రహాలు ఉంటే ఏం ఫలితం వస్తుంది, 3 గ్రహాలు ఉంటే ఏం ఫలితం వస్తుంది, ఇలాగ 4 గ్రహాలు ఉంటే ఏం ఫలితం వస్తుంది, ఇలాగ ఒక్కొక్క గ్రహాల కూడల్ని బట్టి కూడా ఆ గ్రంథంలో వివరించి చెప్పారు. కానీ ఆ రోజుల్లో ఆ ఋషులు గాను, ఆ పండితులు గాని, ఆ జ్ఞానులు గాని వారి యొక్క భావాలని, వారి యొక్క ఉద్దేశాలని, వారి యొక్క ఆలోచనలను బట్టి మాత్రమే ఆ గ్రంథాలలో, సారావళి వంటి గ్రంథాలలో ఇలాంటి గ్రహాల యొక్క కంజంక్షన్ గురించి చెప్పారు. అప్పటి పరిస్థితులు వారు ఏ యొక్క ఆలోచనతో చెప్పారో వారికి తెలియాలి. వాటన్నిటిని మనం కరెక్ట్గా కానీ క్యాల్కులేటెడ్గా చేసినట్లయితే విషయాలు అయితే అర్థమవుతాయి. కానీ వారు చెప్పిన విషయాలకి ఇప్పుడు మనం చెప్తున్న విషయాలకి అసలు సంబంధమే ఉండదు. అది ఎందుకు అలా జరిగిందో మీ ఆలోచనకి ఏమైనా తట్టుతుందా లేదన్నది కూడా మీరు పరిశీలించుకోండి. అది ఏమిటంటే మొదటి ఒక గ్రహం మాత్రమే చూద్దాం. అదేమిటంటే ఈరోజు మనము ఒక గ్రహం గురించే మాట్లాడతాము. ఆ గ్రహం కూడాను శని అనే గ్రహం గురించి మాట్లాడతాం. ఎందుకంటే శని అనే విషయాన్ని గురించి చెప్తే ఎటువైపు చూసినా, ఎటువైపు అంటే ఏమిటి, ఏ యొక్క టీవీలో చూసినా, ఏ యొక్క యూట్యూబ్ ఛానల్లో చూసినా, అది తమిళ ఛానలా, ఇంగ్లీష్ ఛానలా, కన్నడ ఛానలా, మలయాళ ఛానలా, తెలుగు ఛానల్ అని కాదు, ఏ ఛానల్ అయినా చూడండి, ఆ ఛానల్ అంతా కూడా శని గురించే చెప్తుంటారు, ఎక్కువగా ఫోకస్ చేసి చెప్పేస్తుంటారు. అది సహజ సిద్ధంగా అలవాటు అయిపోయింది అనమాట. శని అంటేనే ఒక భూతంలాగా, ఒక దెయ్యంలాగా, ఒక పిచాచిలాగా చూపించేశారు. అందుకని ఇప్పుడు లగ్నంలోనే శని ఉన్నటువంటి వారిని, లేదా లగ్నంలోనే కేతు ఉన్నటువంటి వారిని పెళ్లి చేసుకోవడానికి కానీ, లేదా వారిని చూసే విధానం కూడాను అదొక లెక్కగా క్రియేట్ చేసి పెట్టేశారు సాంప్రదాయ జ్యోతిష్య ప్రముఖ పండితులు. సరే, వారి యొక్క జ్ఞానం అది, కానీ అది ఎంతవరకు నిజం అనేది మనం ఇప్పుడు పరిశీలిస్తాం. అందులో ఒక అమ్మాయి జాతకము లేదా ఒక అబ్బాయి జాతకము తీసుకుందాము. లగ్నంలోనే శని అనే గ్రహం ఉన్నారు, పుట్టేటప్పుడు పడి ఉన్నారు.
ఇప్పుడు ఏ నక్షత్రంలో కూర్చో ఉన్నారు, అప్పుడు ఆ లగ్నానికి ఏ భావాధిపతి అయినటువంటి శని ఈ లగ్నంలో వచ్చి కూర్చో ఉన్నారు, అవన్నీ నేను చర్చించడం లేదు ఇక్కడ. జస్ట్ శని అనే గ్రహము మీ లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నంలో వచ్చి కూర్చొని ఉన్నారని నేను అంటున్నాను. అయితే అందరూ ఏం చెప్తున్నారు, శని అనే గ్రహము లగ్నములో ఉంది కాబట్టి ఇతను చాలా లేట్గా ఉంటాడు, అంటే మందగమనుడు, సోమరిపోతు, భయస్థుడు, అన్నిటి కూడాను నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా స్లోగా నిర్ణయాలు తీసుకుంటాడు, ఇతను నిద్రపోతానే ఉంటాడు, ఇతను సోమరిపోతూ అనేసి కూడా ఏదేదో రకరకాలుగా చెప్పేస్తారు. అయితే ఇక్కడ ఇది వాళ్ళు చేసే విధానము, వాళ్ళు పెట్టే ఫోకస్ అది. వాళ్ళ యాటిట్యూడ్ని ఎవరికైతే శని లగ్నంలో ఉంటారో వాళ్ళని ఈ విధంగా చిత్రీకరించి వీరు ఎందుకు పనికిరారు, వీళ్ళు మందగమనులు, లేటుగా ఉంటారు, అన్ని విషయంలో డిలే డిస్టర్బెన్స్, యాక్టివ్గా ఉండరు, ఇలాగా స్కారీ ఫీలింగ్ ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, వీరికి అన్నింటిలో కూడా న్యూనతా భావం ఉంటుంది. తర్వాత వచ్చి ఇంపీరియారిటీ కాంప్లెక్స్తో పాటు ఇంకా కూడాను జంకు బొంకు అంటారు చూడు, అలాంటి విషయాలు ఎక్కువ ఉంటాయి అని చెప్తారు. కానీ యాక్చువల్గా మనమేం చెప్తాము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం అంటే, డిఎన్ఏ ఆస్ట్రాలజీలోకి మనం అడుగు పెట్టేటప్పుడే మనం కొన్ని వీడియోల్లో చెప్పాం, ఏ గ్రహమైనా తనకంటూ ఒక జన్మ ఉంటుంది. ఆ జన్మ ఎత్తేటప్పుడు అది కూడాను ఈ విషయవలయ చక్రం నుండి వేరుపరచబడింది. అలా విషవలయ చక్రం నుండి వేరుపరిచేటప్పుడు ఒక నక్షత్రం జరుగుతూ ఉంటుంది. ఏ విధంగానైతే మనం పుట్టేటప్పుడు ఒక నక్షత్రంలో పుడతామో, దేవతలు అనబడే శ్రీరామచంద్రుడు కానీ, అలాగే శ్రీకృష్ణ భగవానుడు కానీ, ఇలాగ చాలామంది దేవతలుగా మనం కొలుస్తుంటాం. ఏ దేవత పుట్టినటువంటి నక్షత్రాన్ని అయినా కానీ మనం లెక్కలోకి తీసుకుంటామో, అదేవిధంగా గ్రహాలు కూడాను ఒక్కొక్క నక్షత్రాల్లో పుట్టడం అనేది జరిగింది. అదే విధంగా చూసినట్లయితే ఇక్కడ శని అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రము రేవతి అనే నక్షత్రము. ఈ రేవతి అనే నక్షత్రము మీనములో ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. అయితే రేవతి అనే నక్షత్రము ఎప్పుడైతే శని రేవతి నక్షత్రంలో పుట్టారో ఆ రేవతి నక్షత్రము కుజుని యొక్క కర్మ రిజిస్ట్ని కలిగిన నక్షత్రము. ఎందుకంటే కృత్తిక, పుబ్బ, మూల మరియు రేవతి ఈ 4 నక్షత్రాలు ఒక డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ. కాబట్టి కుజుడు కర్మారిజిస్ట్ని ఎదజల్లే నక్షత్రాలైనటువంటి ఈ 4 నక్షత్రాల్లో రేవతి అనే నక్షత్రం కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ రేవతి నక్షత్రంలో శని భగవానుడు పుట్టారు కాబట్టి శని ఏ భావములో ఉన్నా అక్కడ శని శనిగా ప్రవర్తించడు. అక్కడ కుజుని యొక్క తత్వాన్ని, కుజుని యొక్క ప్రభావాన్ని, కుజుని యొక్క శక్తిని, జీవశక్తిని, పాజిటివ్ని, నెగిటివ్ని రేడియేట్ చేస్తాడు అని ప్రతి ఒక్క వీడియోలో మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా మా దగ్గర విద్యాభ్యాసం కొనసాగిస్తున్నటువంటి స్టూడెంట్స్ కూడాను, కోచింగ్ తీసుకున్నటువంటి స్టూడెంట్స్ కూడాను A to Z basics నుండి మనం వాళ్ళకి అడ్వాన్స్ DNA astrology వరకు నేర్పిస్తూనే ఉన్నాము ఆడియో క్లాసుల ద్వారా. అది కూడా మీకు తెలుసు. అయితే ఇప్పుడు ఏమిటండి, శని మాకు లగ్నంలోనే ఉన్నారు. అయితే శని లగ్నంలో ఉంటే ఇప్పుడు ఏమిటంటే, ఇంతవరకు మీరు ఏమైతే నేర్చుకున్నారో శనిని శనిగానే భావించి మీ లగ్నానికి అలాగే ఒప్పజెప్పేశారు. ఆ ప్రభావాలని, ఆ స్వభావాలని ఆ జాతకులకి అలాగే అంటజెప్పేశారు. అవన్నీ కూడా అబద్ధాలు. ఎవరికైతే లగ్నములో శని ఉంటారో వాళ్ళు చాలా చురుకుగా యాక్టివ్గా ఉంటారు, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటారు, ఫాస్ట్గా వారు అన్నిటిలో ఎంటర్ అవుతారు. అదేవిధంగా వారికి ఇప్పుడే జరిగిపోవాలి, అన్నిటి కూడా సాధించాలన్నటువంటి ఒక యాంగ్జైటీ అనేది వాళ్ళు ఉంటుందని చెప్తున్నాను. ఎందుకు అన్నప్పుడు అక్కడ శని పని చేయటం లేదు, కుజుని యొక్క తత్వము, కుజుని యొక్క క్యారెక్టరిస్టిక్స్ మాత్రమే పనిచేస్తాయి. కుజుని సంబంధమైన పాజిటివ్ పనిచేస్తుంది, అలాగే నెగిటివ్ పనిచేస్తుంది అన్న. అప్పుడు కుజుడు ఇక్కడ ఏం చేస్తాడంటే, కుజుడు అనే గ్రహము ముఖ్యంగా మనము అసెట్ని ఫామ్ చేసే గ్రహము. ఎందుకంటే 3, 4 భావాలకి ఆధిపత్యం వహించే గ్రహంగా కుజుని సాంప్రదాయ జ్యోతిష్యంలోనే చెప్తారు. మూడవ భావానికి కనిష్ట సహోదరులు కావచ్చు, మనకు పిల్లనిచ్చిన మామ కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు వారికి కూడాను కారకత్వం వహించే గ్రహంగా కుజుని చెప్తాము. నాలుగో భావం అనేది అసెట్, తల్లి, తల్లి కుటుంబము, అలాగే విద్య, విద్యకు సంబంధమైన విషయాలు, వాహనము, అలాగే ఆస్తిపాస్తులు, వీటన్నిటి కూడా కుజుని కారకత్వంగా తీసుకుంటారు. ఇది సాంప్రదాయ కారకత్వాలన్నీ సేమ్. సంప్రదాయ జ్యోతిష్యానికి తర్వాత వచ్చి DNA ఆస్ట్రాలజీకి కారకత్వాలే మారవు. కాకపోతే భావా కనెక్టివిటీ చేంజ్ అవుతుంది. అయితే ఇప్పుడు చూడండి, శని ఏ భావంలో ఉన్నా, ఇప్పుడు లగ్నంలోనే ఉన్నప్పుడు ఆ లగ్నానికి సంబంధించినటువంటి జాతకుడు లేదా జాతకురాలు ఖచ్చితంగా కోపస్తురాలుగా, కోపస్తుడిగా ఉంటారు. వారి కుటుంబ పరంపరలో ఖచ్చితంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు కనెక్ట్ అయ్యే ఉంటాయి. అలాగని కనెక్ట్ కాకుంటే వారి జాతకములో శని లగ్నములే ఉండడం అనేది తప్పు, అబద్ధము అని కరెక్ట్గా మనం చెప్తాం. కాబట్టి ఈ ప్రపంచంలో ఎంతో మంది ఉంటారు, లగ్నంలో శని ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వారి జాతకాలు తీసి ముందర పెట్టుకొని చూడండి, ఆ జాతకునికి లేదా జాతకురాలకి కోపం అధికంగా ఉంటుంది, ఉద్యోగ సమస్యలు ఉంటాయి, ఆస్తిపాస్తుల సమస్యలు ఉంటాయి, వివాహ సమస్యలు ఉంటాయి, వివాహంలో ఫెయిల్యూర్స్ ఉంటాయి. అలాగే వీరికి ఇంట్రెస్ట్గా civil engineering, mechanical engineering, construction field, ఆ తర్వాత సంగీతము, sports, martial arts, police department, military, army, civil engineering, mechanical engineering పట్ల ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే అర్థం ఏమిటి, ఇక్కడ కుజుడు పనిచేస్తున్నాడు కానీ శని పని చేయటం లేదు కదా. అది నేను చెప్పుకొచ్చే విషయాలు.
అదేవిధంగా వీరు మెయిన్గా తమకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి అబ్బాయిలతో వివాహం చేసుకోవడానికి, ఆ అమ్మాయిలతో వివాహం అంటే ఒక అమ్మాయి తనకంటే ఎక్కువ వయసులో ఉన్న అబ్బాయినైనా కానీ తనకంటే తక్కువ వయసులో ఉన్నటువంటి అబ్బాయినైనా కానీ వివాహం చేసుకోవడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా అబ్బాయి తనకంటే పెద్ద బిడ్డనే, పెద్ద అమ్మాయినైనా పెళ్లి చేసుకుంటాడు, లేదా తనకంటే అతి తక్కువ వయసులో ఉన్నటువంటి వారితోనైనా వివాహ సంబంధాలను పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. వివాహం లేట్ అవుతా ఉంది, వివాహం వద్దనుకున్న వాళ్ళు ఉంటారు. ఇదే కుటుంబంలో వివాహము చేసుకున్నా గానీ త్వరగా వితంతులైనటువంటి వాళ్ళు ఉంటారు. ఇవన్నీ తీసుకెళ్లి సాంప్రదాయ జ్యోతిషం చెప్పేవాళ్ళు ఏం చేస్తారంటే శని మీదనే వేసేసి శనిని తప్పుపడుతున్నారు. శని అక్కడ పని చేయనే చేయడు. ఎందుకంటే శని పుట్టినటువంటి నక్షత్రము DNA astrology ప్రకారంగా ఏమిటంటే రేవతి నక్షత్రము. రేవతి నక్షత్రం అనేది కుజుని యొక్క శాపాన్ని, కుజుని యొక్క దోషాన్ని, కుజుని యొక్క కర్మారిజిష్ని వెదజల్లే గ్రహము కర్మ. కాబట్టి అక్కడ కుజుడు మాత్రమే పనిచేస్తాడు మనం చెప్తాం. ఇక్కడ శని లగ్నంలోనే ఉండడం వల్ల వృత్తి, వ్యాపారాలు, ఉద్యోగాల స్థితిలో వీరు ఏం చేస్తారంటే దుందుడుకుతనంగా ప్రవర్తించి అన్నిట్లో నష్టాన్ని పొందుతుంటారు. ఎందులోనూ సెటిల్ కారు. వీరు కావాలనే వెళ్ళి భాగస్వామి వ్యాపారాల్లో చిగులుకుంటారు. వీళ్ళు భాగస్వామి వ్యాపారాల్లో చేయకూడదు, కానీ వీరిని అలాగే రప్పిస్తుంది, నష్టపోతారు. దాన్ని తీసుకెళ్లి శని మీద వేస్తారు. బాగా గమనించండి. ఇలాగ ఒక శని అనే గ్రహమే ఒకరి లగ్నంలో ఉంటే ఇలాగుంటే, ఒకవేళ శని అనే గ్రహము, బాగా గమనించండి, శని అనే గ్రహము ఒకవేళ అంటే లగ్నంలోనే శని ఉన్నారు, లగ్నంలోనే శని ఉన్నారు అని చెప్పాను. అదే శని అనే గ్రహం ఎక్కడైనా ఉండని, ఎవరిదైతే లగ్నంలో ఏ గ్రహం లేదో ఆ గ్రహానికి ఆ లగ్నానికి సంబంధించిన గ్రహం వెళ్ళి నేరుగా శనితో కలిసిన ఇదే ప్రభావాలే వస్తాయి. మీకు అర్థమవుతుందా? అంటే లగ్నంలో శని ఉంటేనా అంటే కాదు. ఒకవేళ లగ్నంలో మీకు ఏ గ్రహము లేదు, ఆ లగ్నానికి ఒక అధిపతి గ్రహం ఉంటారు. ఆ లగ్నాధిపతి వెళ్ళి శని అనే గ్రహంతో కలిసి ఏ భావములో కూర్చున్నా గానీ అక్కడ శని సంబంధమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఈ లగ్నానికి సంబంధించిన అధిపతి మీద పనిచేసి ఆ ప్రభావాలే ఇక్కడ సంభవించడానికి అవకాశం ఉంటుంది. మీకు అర్థమవుతుందా? అదేవిధంగా ఒకవేళ లగ్నము అనేది మీకు లగ్నంలో ఏ గ్రహము లేదు, ఆ లగ్నానికి ఒక అధిపతి ఉంటారు. ఆ లగ్నాధిపతి వెళ్ళి కుంభము అనే భావములో గాని కూర్చొని ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రభావాలు అన్ని కూడాను వారికి వర్తిస్తాయి. మరి ఇంకొక విషయం ఏమిటంటే లగ్నములో ఏ గ్రహము లేదు అనుకోండి, లగ్నంలో ఏ గ్రహం లేదు, ఏ లగ్నమైనా కావచ్చు, 12 భావాలలో ఒక లగ్నం మీద ఉంటుంది, అది కాకుండా మీకు జాతకమే ఏర్పడదు, అవునా కాదా? అప్పుడు లగ్నము ఏదైతే ఉందో ఆ లగ్న అధిపతి వెళ్ళి చక్కగా మీ లగ్నములో నుంచి 11వ భావాధిపతితో గాని లేదా 11వ భావములోనైనా కూర్చున్నా గాని ఇప్పుడు నేను చెప్పిన పై సమస్యలన్నీ ఏర్పడతాయి. అన్నదమ్ముల మధ్య ఆస్తిపాస్తుల గొడవలు, వివాహ సంబంధమైన సమస్యలు, వివాహం లేట్ అవ్వడము, త్వరగా పెళ్ళైనా కానీ విడిపోవడము, లేకపోతే కోర్టు కేసులు ఏర్పడము, వితంతులు అవ్వడము, అలాగే యాక్సిడెంటల్గా మైనర్ యాక్సిడెంట్ కలిగి ఇబ్బంది కలగడము, తల్లి విషయంలో లేదా మీరు చదువుకున్న విషయంలో కానీ అన్ని కూడా ఆటంకాలు ఏర్పడము, ఇవన్నిటితో పాటు నేను చెప్పినటువంటి పాజిటివ్గా civil engineering, mechanical engineering, revenue department, construction field, అలాగే రియల్ ఎస్టేట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్మీ, మిలిటరీ ఇలాంటి వాటిలో ఎంటర్ అవ్వడము, ఇట్లాంటివన్నీ కూడాను ఇప్పుడు నేను చెప్పినటువంటి వారి జీవితాల్లో కనబడతా ఉన్నాయి. అంటే లగ్నములో శని ఉన్నప్పుడు శని అక్కడ పనిచేయటం లేదు. శని ఏ భావములో ఉన్నా కానీ శని పనిచేయరు. శని నాలుగో భావంలో ఉంటే శని పనిచేయరు, అక్కడ కుజుడే పనిచేస్తారు. అప్పుడు శని ఒకవేళ నాలుగో భావంలో ఉంటే అప్పుడు తల్లి స్థానం ఎవరికైతే, మీ తల్లి ఎవరైతే ఉంటారో వారికి అధిక కోపం ఉంటుంది, ఆక్రోశం ఉంటుంది. ఒకవేళ లగ్నంలో నుండి మీ లగ్నంలో నుండి 9వ స్థానంలో శని ఉన్నారనుకుంటే అప్పుడు మీ తండ్రి కోపస్తుడిగా ఉంటాడు, మీ తండ్రి యాక్టివ్గా ఉంటాడు, చాలా హుషారైన జీవితాన్ని పొందుంటారు, అన్నిట్లో చొరవ తీసుకుంటారు, చాలా ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తారు. అందులో పాజిటివ్ ఏర్పడుతుందా నెగిటివ్ ఏర్పడుతుందా అనేది మళ్ళీ విషయం. కానీ మొదటి వాళ్ళు అలాగే ఉంటారు. ఒకవేళ ఏడో భావంలోనే శని ఉంటే మీకు వచ్చే భాగస్వామి కుటుంబంలోనే కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలు ఉంటాయి. మీ భాగస్వామి మీకంటే పెద్ద వ్యక్తిగా ఉంటుంది. అంటే ఏమిటి, మీరు ఒక అబ్బాయి అనుకుంటే మీకు వచ్చే భాగస్వామి అమ్మాయి కాబట్టి ఆమెకి 1 లేదా 2 సంవత్సరాలు కానీ 2 నెలలు కానీ 2 రోజులైనా కానీ పెద్దదిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇలాంటి కనెక్టివిటీని మనము DNA astrology ప్రకారంగా చెప్తున్నాం. అందులో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, కాదట్లేదు. కానీ మనం ఇన్నాళ్ళుగా అంటే ఏమిటి, గుడ్డెద్దు చేనులో మేసినట్టుగా ఆ గుడ్డెద్దు ఏం మేస్తుందో తెలియదు, గడ్డి మేస్తుందా ములులు మేస్తుందా తెలియదు, ఏదో ఎవరో చెప్పేశారు, దాన్ని మనం గుడ్డిగా మేసుకుంటా వెళ్తున్నాం. కానీ నిజమేమిటి, మీ లగ్నంలో ఉన్నటువంటి గ్రహము మీకు పర్టికులర్గా జాతకులకు జాతకురాలకు ఆ ప్రభావాన్ని ఇస్తుందా లేదా, లేదా మీరు ఊరికే వాళ్ళు ఎవరో చెప్పేశారు మనం కూడా దాన్ని వినాల్సిందే అని బ్లైండ్గా వాళ్ళు చేసిందే శాసనం అనేసి మేం చెప్పిందే వేదవాక్ అనేసి వినుకుంటా వెళ్తుంటే అప్పుడు మీ జీవితంలో జరిగే అన్ని సంఘటనలన్నీ కూడాను మారిపోతుంటే మీకు శని లగ్నంలో ఉన్నారు కదా, నేను సైలెంట్గా కదా ఉండాలి, నేను ఓపిక్గా ఉండాలి కదా, నేను చాలా హంబుల్గా ఉండాలి కదా నేను అనుకోవాలి కదా. కానీ మీరు ఎందుకు ఉండటం లేదు, మీరు ఎందుకు యాక్టివ్గా ఉన్నారు, మీరు ఎందుకు కోపంగా ఉన్నారు, మీరు ఎందుకు తొందర తొందరగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, మీరు ఎందుకు ఆక్రోశంగా ప్రవర్తిస్తున్నారు అంటే అక్కడ చెప్పినటువంటి సిద్ధాంతానికి ఇక్కడ మీరు నడిచే యాక్టివేషన్కి ఎగ్జిక్యూటింగ్కి సంబంధమే లేనప్పుడు ఆ శాస్త్రం ఎందుకు పనికొస్తుంది?
అయితే మనకు ఉపయోగపడే శాస్త్రమే కదా నిజమైన శాస్త్రము. ఆ శాస్త్రం ఏదో అనేది మీరు నిర్ణయించండి. అంటే నేను వాళ్ళని తక్కువ అంచడం లేదు, ఫండమెంటల్స్ కంపల్సరీ. అయితే అక్కడ కనబడేది శని, కానీ దాని ప్రభావాన్ని మనకి ఇవ్వటం లేదు కదా. అప్పుడు శని పుట్టినటువంటి నక్షత్రమైనటువంటి రేవతి, ఆ రేవతి నక్షత్రం మీద పనిచేసే కుజుని కర్మ కదా మనల్ని ముందుకు నడిపిస్తా ఉంది. దాని ప్రకారమే కదా మనం నిజ జీవితంలో మనం నడుచుకుంటున్నాము. అలాంటప్పుడు ఆ శాస్త్రంలో చెప్పిన విషయాల్ని మనం మార్చుకొని ముందుకు వెళ్ళాలా లేదా? ఖచ్చితంగా వెళ్ళాలి. అది నిజ జీవితానికి దగ్గరగా ఉందా మనం చెప్పేది? అప్పుడు దాన్ని మాత్రమే ఆచరణలో పెట్టాలనేది నా ఉద్దేశం. అంతేకాని ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ చేయడం కాదు. ఏ శాస్త్రానికి ఆ శాస్త్రానికి సంబంధించిన ఫలితాలు వారు చెప్పేవి కొన్ని చోట్ల కనెక్ట్ అవుతాయి. కానీ మనం చెప్పే ఫలితాలు 100కు 1000% మీ నిజ జీవితంలో రాబోయే తరంలో తరతరానికి కూడాను ఏ విధంగానైతే మనకు ఆస్తి పంచబడుతుందో, ఒక తరం నుండి ఒక తండ్రి నుండి ఇంకొక బిడ్డకి, ఆ బిడ్డ నుంచి తన బిడ్డకి ఎలా పంచబడుతుందో, అదేవిధంగా మన వంశంలో నుండి వచ్చినటువంటి ఈ యొక్క శాస్త్రము DNA పరంగా కర్మ పద్ధతిలో ఒక కర్మ నుండి ఇంకో కర్మకి ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. దీనిని ఎవరూ మార్చలేరు. అయితే దాన్ని కనుగొని చెప్పగలిగే వారే లేరు. అందుకని మేము మా గురువుల ద్వారా మాకు నిత్యము మా అమ్మవారు ఇచ్చే శక్తి ద్వారా తెలుసుకుని మీకు అందజేస్తున్నాం, అంతే. అయితే దీనిలో నిజానిజాలు నిరూపించుకోవాల్సింది మీరే. అది ఏది నిజము ఏది అబద్ధం అనేది చెప్పవలసింది కూడా మీరే. మేమైతే చెప్పం. ఎందుకంటే మేము ఎంతవరకైనా ఒక ఫార్ములాని కనుగొని మీకు ఇస్తున్నాం. దాన్ని మేము ఆల్రెడీ అప్లై చేసి అందులో ఉన్నటువంటి సాధక బాధకాలను చూసి ఇందులో 10 మందికి ఉపయోగపడుతుందనేది మాత్రమే మేము మీకు అందిస్తున్నాము. దాంట్లో ఉపయోగాలు పొందగలిగే వారు మాత్రమే ధన్యులు. ఏమిలే ఇదంతా ఒకటే, ఎవరో ఒకరు ఏదో చెప్తుంటారు వాళ్ళ యొక్క పొట్టకూటి కోసం అనుకుంటే, మీరు కూడా అలాగే జీవితకాలం మళ్ళీ మన తరానికి అందించే జ్ఞానంలో కొద్దిగా లోపం అనేది కలుగుతుందని మాత్రం నేను భావిస్తున్నాను. శుభం.